హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, చూస్తున్నారు కదా, ఉల్లి పువ్వుతో వడియాలన్నమాట. ఇవి ఉల్లి పువ్వు వడియాలు. ఇది టేస్ట్కి అయితే సూపర్ ఉంటుంది. తినడానికి చాలా క్రంచీగా, టేస్టీగా, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అయితే ఇది ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి, సీజనల్ ఫుడ్ కాబట్టి టేస్ట్కి మనం ఎంత బాగుంటుందో పిల్లలకి మనం ఇవ్వడానికి కూడా హెల్దీ కూడా అంతే అనమాట. ఇది ఎలా చేయాలో ఏమిటో ముందైతే మనం ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. చూస్తున్నారా ఉల్లికాడలు, అదే దీన్ని స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా. ఇవి చూస్తుంటే ఏం గుర్తొస్తుంది? చిన్నప్పుడు అమ్మ చేసిన ఉల్లికాడలు పకోడీ గుర్తొస్తుందా? అయితే అలాగే మనం కూడా చక్కగా ఓన్లీ ఈ ఫ్లవర్తోనే అమ్మ అయితే చేసేది పకోడీ, చాలా టేస్ట్గా ఉండేది. తినడానికైతే మరి ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. అయితే కాస్త పొడుగు పొడుగు ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసేది. ఇవి కదా బఠానీ వేసి కర్రీ చేసేది. ఇక్కడ వరకు కట్ చేసేసి ఈ పార్ట్ అంతానేమో కర్రీకి, ఈ పార్ట్ అంతానేమో పకోడీకి ఉంచేసేది అనమాట. అలాగే ఇప్పుడు మనం కూడా ఈ పార్ట్ మనం ఫస్ట్ అయితే పకోడీ చేసుకుందాం ఈరోజైతే. ఇది రేపు మరి మనం మళ్ళీ ఇదే సేమ్ దీంతో రేపేమో మనం బఠానీ వేసి కర్రీ చేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. గుర్తు చేసుకుంటేనే నోరు ఊరేటట్టు ఉన్నది అసలు. ఫస్ట్ అయితే ఇగోండి ఇలా ఉల్లి పువ్వుల్ని కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా. అలాగే దానికి మనకు స్పైసెస్ కావాల్సిన రెడ్ చిల్లీ పౌడరు, సాల్ట్ కూడా యాడ్ ఇలాగ మనం రెడీగా పెట్టుకున్నాం. అయితే ఇది మనం శనగపిండి కన్నా శనగపప్పు నానబెట్టుకుని ఇందులో 1 టీ స్పూన్ అంత ధనియాలు, పావు టీ స్పూన్ అంత జీలకర్ర, పావు టీ స్పూన్ అంత వాము, ఒక 10 వరకు మెంతులు వేసుకుని ఇదైతే బాగా నానబెట్టి ఉంచుకున్నాను. అయితే దీనిలో మనం మామూలుగా అయితే రైస్ వేసేసి ఇది నానబెట్టి ఉంచుకోవచ్చు. ఇందులో మనం హాఫ్ కప్పు ఇది వేసామంటే అందులో పావు కన్నా ఇంకా తక్కువ అనమాట. అంటే ఫుల్ కప్పుకి పావు కప్పు అంత వరిపిండి అయితే పడుతుంది దీనికి. అయితే ఇగోండి, ఇది ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి పావు కప్పు అంతా వరిపిండి కూడా తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఇది గట్టి పడడానికి మనకు ఛాన్స్ ఉంటుంది బాగానే. సో అందుకని చెప్పి వరి పిండే తీసుకున్నాను, బియ్యం అయితే నానబెట్టలేదు. ఫస్ట్ అయితే మనం ఇది మిక్సీ చేసి పెట్టుకుందాం. ఇందులో ఎండుమిర్చి వేసినా కూడా మనం వేరేగా రెడ్ చిల్లీ పౌడర్ ఎందుకు వేసుకుంటున్నాం అంటే, ఇది వర్షాకాలం కదా, కాస్త స్పైసీగా తింటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. అది ఈ క్లైమేట్కి తగ్గట్టు ఉంటుంది. అయితే ఇది సీజనల్ ఫుడ్ కదా, ఎప్పుడు కూడా సీజనల్ ఫుడ్ని అయితే మిస్ చేసుకోవద్దు. పిల్లలకి కొన్ని కొన్ని మనకు తెలియనివి పిల్లలు అలవాటు అవ్వవు కాబట్టి ఇలాంటివి సీజనల్ ఫుడ్స్ చేసి పెట్టారంటే దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందుకనే ఈ సీజనల్ ఫుడ్స్ ఇలా తినాలి అని చెప్పి పెద్దలు పెట్టారు కాబట్టి మనం ఇలాంటివి యూజ్ చేసుకోవడానికి పిల్లలు తినే టైప్లో మనం చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇది మిక్సీ చేసి తెచ్చుకుందాం. ఇప్పుడు ఒక ఎంటీ బౌల్ తీసుకుని మనం మిక్సీ చేసిన ఈ రుబ్బు మొత్తాన్ని ఇందులో వేసేద్దాం.
చూడండి, కాస్త గట్టిగానే రుబ్బుకోవాలి, ఎందుకంటే ఇది మనకి షాలో ఫ్రై చేస్తే వడల్లాగా రావాలన్నమాట. వస్తేనే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మొత్తం ఇగోండి రుబ్బంతా ఇందులోకి వేసేసాను కదా. ఇప్పుడు ఇంకా ఇగోండి ఈ పిండిలో వరిపిండి, టేస్ట్కి తగ్గ సాల్టు, అదే ఈ ఉల్లికాడలు, అదే ఉల్లి పువ్వులు, కాస్త రెడ్ చిల్లీ పౌడరు, ఇవి ఇలాగా మనం మిక్స్ చేసేసుకుందాం. అయితే ఈలాగా మనం తవా పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకుందాం. దీనిలో కాస్తంత మనం షాలో ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకుని మొత్తం నాలుగు వైపులు అది స్ప్రెడ్ అయ్యేటట్టు చేసుకుందాం. ఫస్ట్ అయితే చేసుకున్నాక ఇంతలో మనం ఇది వడల్లాగా ప్రిపేర్ చేసుకునేసరికి ఇది బాగా హీట్ ఎక్కుతుంది కదా, ఆయిల్ కూడా కాస్త మరుగుతుంది, మనం ఇంకా వేసేయచ్చు. ఫస్ట్ అయితే కలుపుకుందాం. ఇప్పుడు ఇంకా బాగా మిక్స్ చేసుకున్నాక ఇవి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని రేకు మీద పెట్టి ఫస్ట్ అయితే మధ్యలో వేయకండి, వేరే మధ్యలో ఫ్రై అయిపోయి మిగతా చుట్టూవి ఉండిపోతాయి కదా. సో అందుకని చెప్పి చుట్టూ ముందు వేసుకున్నాక నెక్స్ట్ మనం మధ్యలో వేసుకుందాం అన్నీ అయ్యాక. ఇది చూస్తే నోరు ఊరేటట్టు ఉంటుంది, తినడానికి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మెయిన్ ఏమిటంటే పిల్లలకి ఇటువంటివి మనం అలవాటు చేస్తే పిల్లలు అన్ని రకాలు తినేటట్టు ఉంటుంది. చూడండి, ఈ ఉల్లి పువ్వు అనేది ఇందులో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటుంది. మనకి పెద్దలు ఏమిటంటే ఆయుర్వేదికంగా ఇది చేసి మొత్తం వాళ్ళు కొన్ని కొన్ని నేర్చుకుని మనకి నేర్పించినవి ఇవి. ఇలాంటివి మనం మిస్ చేసుకున్నాం అనుకోండి, చాలా మిస్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. మెయిన్ ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఈ పిజ్జాలు, బర్గర్లు ఇటువంటివి అయితే ఇష్టపడి తింటారు, కానీ ఏవైనా మామూలు ఉల్లి పువ్వు తిను ఇలాంటివి తినంటే తినరు కదా. ఇలా మీరు ఏవైనా చేసి పెట్టారు అంటే వాళ్ళకి స్నాక్ లాగైనా పనికొస్తుంది, లేకపోతే పప్పు అన్నంత అయినా టేస్ట్ ఇది సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఒక్కసారి మనం అటు నుంచి ఇటు తిరగేసుకుందాం. ఎందుకంటే చూడండి, అది మనం ఇది చేయకుండానే అసలు టచ్ చేయకుండానే దాన్ని మట్టుకు అది తిరిగిపోతుంది అనమాట, అంత బాగా ఫ్రై అయిపోతుంది. అయితే ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అయినా కాస్తంత పర్వాలేదు, కానీ పూర్తిగా హైలో పెట్టారు అంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిపోయి మీకేమో అది కరెక్ట్గా ఫ్రై అవ్వదు. సో అన్నీ ఇలాగ తిరిగేసేద్దాం. అన్నీ ఇలా టర్న్ చేసుకున్నాక అలా లో ఫ్లేమ్లో కాస్త ఒక 10 మినిట్స్ ఇలాగా మనం ఫ్రై చేసుకున్నామంటే సాఫ్ట్గా పైనంతా క్రంచీగా లోపలంతా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి ఇవన్నీ సర్వ్ చేసేసుకుందాం. ఇలా సర్వ్ చేసేసారు అంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్లోకైనా లేదు రైస్తో అయినా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.